నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు నాలుక కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవాలి. రాజకీయ నాయకులు, మళ్ళీ చెప్తున్నాను, ఒక పార్టీ ఇంకో పార్టీని సవా లక్ష అనుకోండి, ఎవ్వరికి ప్రాబ్లం లేదు. అసలు సనాతన ధర్మం జోలికి ఎందుకు వస్తారు మీరు? ఏం తెలుసు సనాతన ధర్మం గురించి? అంటే సనాతన ధర్మాన్ని అవమానిస్తూ వెళితే మిగిలిన మతాల నుంచి ఓటు బ్యాంక్ గ్యాదర్ చేసుకోవచ్చు, లేకపోతే మేము హీరోలం అని ఫీల్ అవుతూ ఉంటారా? ఎందుకు అనంటే చాలా చాలా బాధగా అనిపించింది. ఇది ఛానల్ పేరు చెప్పుడు ఎందుకు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అక్కడ కొన్ని క్వశ్చన్స్ నేను రేస్ చేయాల్సిన చేస్తా. ఛానల్ పేరు అనవసరం, ఒకసారి మీరు వినండి, విన్న తర్వాత మనం మాట్లాడదాం. ఇది నేను ప్లే చేసి చూపించవచ్చు, స్క్రీన్ మీద కాపీరైట్ వేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, అందుకే నేను ప్లే చేసి చూపించలేకపోతున్నా, నార్మల్గా చూపిస్తాను.
బీజేపీ ఉందా?
బీజేపీ
అలాంటి ఇప్పుడు కొట్లాడలేము, నెక్స్ట్ కొట్లాడతారేమో.
ఎప్పుడైనా నిన్న అందెశ్రీ ఏం చేసింది ఎక్కేనా, పాముకు పాలు పోసి చీమలకు చక్కెరేసి సాటి మనిషిని ముట్టుకోలేదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు చెప్పిండు.
ఆ, ఉమ్, ఆ,
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా
మా ఎడిటర్కి చెప్తున్నా, ఈయన మాట్లాడిన ఈ మాటలని రిపీట్ చేసి చెప్పండి, పెట్టండి, ఏమన్నారు ఒక్కసారి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము.
అలా మన మనోభావాలు దెబ్బతింటాయి.
ఏనో అట్లా
అన్నా నిన్ను కూడా అడుగుతానే, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయంటే నీ మనోభావాలు దెబ్బతినలేదా అన్న? సనాతన ధర్మాన్ని నా నోటితో కూడా అనలేకపోతున్నాను. ఆయన మాట్లాడితే నాకు చెంపలేసుకోవాలనిపిస్తోంది, ఎందుకంటే అది విన్న పాపానికి. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయంటన్నా, నీ మనోభావాలు ఏమైనాయి? సారీ, క్వశ్చన్ అడగాల్సిన టైం వచ్చింది కాబట్టి అడుగుతున్నా. మీకేమనిపించలేదు ఆయన అలా మాట్లాడితే? ఈయనను కూడా చాలా ప్రశ్నలు అడగాలి, అడుగుతాను,
కాదు కదా, ఎందుకంటే మనిషిని మనిషిని గౌరవించినాడు వ్యవస్థ.
ఆ, ఉమ్,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసం రాజ్యసభల అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఏంటిది?
గుర్తుపెట్టుకోండి,
ఉమ్,
ఎంత అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అన్నాడు.
ఉమ్,
మనిషిని మనిషిగా గుర్తించాలి.
భారత రాజ్యాంగాన్ని అందించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఉమ్,
ఆ రాజ్యాంగానికి ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా కూడా నువ్వు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే.
ఉమ్,
అందులో నేను ఇంకొక మాట మీ ఛానల్ ద్వారా,
ఉమ్.
ఇంకొకసారి ఈయన మాట్లాడింది క్లియర్గా వినిపిస్తా.
నగర
బీజేపీ ఉందా?
బీజేపీ
అలాంటి ఇప్పుడు కొట్లాడలేము, నెక్స్ట్ కొట్లాడతారేమో.
ఎప్పుడైనా నిన్న అందెశ్రీ ఏం చేసింది ఎక్కేనా, పాముకు పాలు పోసి చీమలకు చక్కెరేసి సాటి మనిషిని ముట్టుకోలేదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు చెప్పిండు.
ఆ, ఉమ్. ఆ.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము అని.
అట్లా అనొద్దు మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము అని.
అట్లా అనొద్దు మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము అని.
అట్లా అనొద్దు మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
సనాతన ధర్మము సకల ధర్మము ఆ ధర్మము ఈ ధర్మము అని.
అట్లా అనొద్దు మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
ఏనా అట్లా కాదు కదా.
ఆ.
ఎందుకంటే మనిషిని మనిషిని గౌరవించినాడు వ్యవస్థ.
ఉమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసం రాజ్యసభల అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఏంటిది?
ఉమ్.
ఎంత అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అన్నాడు.
ఉమ్.
భారత రాజ్యాంగాన్ని అందించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఉమ్.
ఆ రాజ్యాంగానికి ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా కూడా నువ్వు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే.
ఉమ్.
అందులో నేను ఇంకొక మాట మీ ఛానల్ ద్వారా నగర పౌరులందరూ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా.
ఉమ్. ఉమ్. ఆ.
ఏ నగర పౌరులకు, హైదరాబాద్లో ఉండే పౌరులకు.
I think ఇక్కడ నాకు తెలిసి ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు ఎలక్షన్ నేపథ్యంలో నాకు ఈ క్లిప్ ఇవాళే వచ్చింది.
ఆ.
రాగానే నాకు ఎవరు ఇలా మాట్లాడారేంటి అనుకుంటే తెలిసింది ఏంటంటే ఈయన thungathurthi mla mandula samuel అన్నా. మీ పేరు ఏదైనా కావచ్చు, మీరు అధికారంలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఎవరు తప్పనట్లేదు. అంటే అధికారంలో మీరుంటే ధర్మాన్ని ఏం మాట్లాడినా తప్పులేదా? ఎలా అయినా మాట్లాడొచ్చా? మీకు ఎవరిచ్చారా హక్కు? రాజ్యాంగం ఇచ్చిందా? రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి కదా. రాజ్యాంగం ఏం చెప్పింది? హా, సనాతన ధర్మాన్ని హేళన చేయమని చెప్పిందా? అంబేద్కర్ గారి గురించి మాట్లాడదామన్నా. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? మత ప్రాతిపదికన రిజర్వేషన్లే ఉండకూడదని చెప్పిండ్రు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను తీసుకొచ్చి బీసీ బిల్లు తయారు చేయాలని చూసింది ఎవరు? భారతదేశంలో ఉన్న ఏ మతంలోనైనా ఒకవేళ చేరాలి అంటే చేరొచ్చు, కానీ పరాయి దేశాల మతాల్ని విశ్వసించకూడదు అని ఆయన చెప్తే, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉంటుంది అని మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని, రాజేంద్ర ప్రసాద్ గారిని అవమానిస్తున్నట్టు మీకు కనిపించలేదా అన్న? అమిత్ షా గారు మాట్లాడింది ఏంటి? అంబేద్కర్ అంబేద్కర్ అనే పేరుతోటి కాంగ్రెస్ రాజకీయాలు ఆపమన్నారు. కానీ అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారిని ప్రజాస్వామ్యంలో ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది ఎవరు? అంబేద్కర్ గారిని ఓడగొట్టింది ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? అంబేద్కర్ గారి పేరు మీద ఇంకా ఎన్ని నాళ్ళన్నా? ఆయన నిజంగా గొప్ప మహానుభావుడే. ఆయనేమో ఈ దేశంలోని మతాలు తప్ప పరాయి దేశాల మతాలు ఎప్పుడైనా ఈ దేశానికి ప్రమాదం అని చెప్పిండ్రు. ఆయన పేరును చెప్పే కాంగ్రెస్ పార్టీ, ఆయన పేరుతోటి ఓటు బ్యాంకు చేసే మీలాంటి నాయకులు ఆయనకు కాంగ్రెస్ ద్రోహం చేసిన విషయాన్ని చెప్పట్లేదు. అంటే ఆయనను గెలవనీయకుండా చేసిండ్రు, ఆయన్ని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రు, ఆయన్ని ఓడగొట్టిండ్రు. ఈరోజు ఆయన పేరుతో రాజకీయం చేస్తూ ఓట్లు వేసుకుంటారు.
సనాతన ధర్మాన్ని అవమానించి మాట్లాడిన ప్రతిసారి ఆయన పేరుని పట్టుకొస్తారు. ఎందుకో తెలుసా? ఈయన సనాతన ధర్మాన్ని అవమానించి మాట్లాడాడని ఎవరైనా క్వశ్చన్ చేస్తే అమ్మో బాబోయ్ బాబోయ్ చూసినావా అంబేద్కర్ అంటోంది అని తీసుకురానికి. ఏందన్నా ఏంది మిమ్మల్ని ఏం చేసింది సనాతన ధర్మం? ఏం చేసింది చెప్పండి ఒక్కసారి. మీ తాత ముత్తాతలు ఎవరన్నా? ఎవరు నీకు నిజంగా, మీ పేరు శ్యామల, మీకు నిజంగా ఈ ధర్మం వద్దు అనుకున్నారు, మీరు వెళ్ళిపోయినరు అనుకోండి, కాదు ఈ ధర్మంలోనే ఉన్నారనుకోండి, ఎందుకంటే నాకు తెలియదు, తెలియని వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈ ధర్మంలోనే ఉంటే మాత్రం తల్లి గురించి ఏ బిడ్డ చెడ్డగా మాట్లాడదు, మాట్లాడిందంటే ఆడు బిడ్డే కాదు, అవునా కాదా? అలాంటప్పుడు ఈ ధర్మంలోనే ఉన్న మీరు ఈ ధర్మం గురించి చెడ్డగా మాట్లాడారు అంటే నేను చెప్పను, మీకే తెలియాలి. బీజేపీకి అనాలి అన్నప్పుడు సనాతన ధర్మాన్ని తీసుకురమ్మని ఏ రాజ్యాంగం ఏ రాజ్యాంగం అన్నా చెప్పింది? అంటే బీజేపీ మాత్రమే సనాతన ధర్మం కోసం పనిచేస్తుందా? బీజేపీ మాత్రమే సనాతన ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుందా? మీరంతా కాదా? ప్రతిసారి ప్రతి నాయకుడికి పొరపాటైపోయింది. సనాతన ధర్మాన్ని అనాలి, బీజేపీని అనుకోవాలి, మోదీని అనాలి, ఇంకొకరిని అనాలి అన్న ప్రతిసారి సనాతన ధర్మాన్ని తీసుకొస్తారు. ఏం మాట్లాడినావన్నా? అండ్ ఇంకొకటి కూడా, ఎవరైతే అక్కడ ఉన్నారో జర్నలిస్టు మనోభావాలు దెబ్బతింటాయని నవ్వుకుంటూ మాట్లాడేశారన్నా, కానీ నాకు అది నచ్చలేదు. నేను బల్లగుద్దినట్టు చెప్తున్నా, మీ పేరు చెప్పడమో ఛానల్ పేరు చెప్పడమో లేకపోతే ఇవి నా ఉద్దేశాలు కాదు, కానీ ఆ క్షణంలో మీరు వారిని ప్రశ్నించలేకపోవడం అనేది చాలా బాధ కలిగించింది. అలా ఎలా మాట్లాడతావన్నా? ఈరోజు పరాయి మతాల గురించి నువ్వు అలా మాట్లాడగలుగుతావా? సింధు నాగరికతతో ఏర్పడ్డ ఈ హిందూ దేశాన్ని, ఈ హిందూ ధర్మాన్ని ఎలా అవహేళన చేస్తావన్నా అని మాట్లాడగలిగినవన్నా? ఎందుకు మాట్లాడలేకపోయావో నాకు తెలియదు, కానీ ఎందుకు అన్నా అక్కడ మాత్రం నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. మళ్ళీ చెప్తున్నా, ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా మీ రాజకీయాలను ఒకరి మీద ఒకరు చేసుకోండి, సనాతన ధర్మం జోలికి రావద్దు. అలాగే thungathurthi mla గారు mandula samuel గారు, మీరు ఈ పదం అన్నందుకు సనాతన ధర్మం ఆ పక్కనన్న పదం మా వాళ్ళు రిపీట్ చేసేస్తారు, నా నోటితో నేను అనను. ఆ దుర్మార్గానికి, ఆ దౌర్భాగ్యానికి నేను పాల్పడను. మీరు క్షమాపణ చెప్పాలి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. గుండెలో కలుగుతున్న బాధ నుంచి వస్తున్న ప్రశ్న ఇది. ఇంతకంటే నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
అసలు ఎందుకు ఇలా రాజకీయ నాయకులు ఓట్ల దగ్గరికి కావాల్సి వచ్చేసరికేమో మీరు మా దోస్తీ రాని క్యాబ్ పెట్టుకొని వెళ్తారు, అదే టైంలో హిందువులను సనాతన ధర్మాన్ని అవమానిస్తూనే వస్తున్నారు. ఏంటి దౌర్భాగ్యం? ఈ దౌర్భాగ్యానికి ఎప్పుడు చరమగీతం? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది. సో యాడ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్, వందే మాతరం.